బనకచర్లపై రేపు రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు వివరించనున్న ఉత్తమ్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికకు రంగం సిద్ధం. నేడు నామినేషన్లు. పార్టీలో అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్న కరంద్లాజే. జులై నాలుగున రాష్ట్రానికి రానున్న మల్లికార్జున ఖర్గే. ఎల్బీ స్టేడియంలో గ్రామస్థాయి కాంగ్రెస్ అధ్యక్షుల సభ. ఏర్పాట్లు పరిశీలించిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్. పాశమైలారం పారిశ్రామిక వాడలో పేలిన రియాక్టర్. ఐదుగురు కార్మికులు మృతి, ఇరవై మందికి తీవ్ర గాయాలు. సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్న కలెక్టర్, ఎస్పీ. జూరాల ప్రాజెక్టుకు పోటెత్తుతున్న వరద. పద్నాలుగు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. శ్రీశైలానికి లక్షన్నర క్యూసెక్కుల ఇన్ఫ్లో. మావోయిస్టులతో శాంతి చర్చలు ఉండవని అమిత్ షా స్పష్టీకరణ. దేశాన్ని నక్సలిజం నుంచి విముక్తి చేయడమే లక్ష్యమని వెల్లడి. అమెరికాలో విదేశాంగ మంత్రి జైశంకర్ మూడు రోజుల పర్యటన. క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశానికి హాజరు.